ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది, సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం భగభగా మండేది. నువ్వెంత అంటే నువ్వెంత అన్న స్థాయిలో నిత్యం కయ్యానికి కాలు దువ్వేవారు ఆ ఇద్దరు నేతలు. ఓ రేంజ్లో సాగిన ఈ పొలిటికల్ యుద్ధం ఇప్పుడు టీ కప్లో తుఫాన్లా చప్పున చల్లారిపోయింది. అధికారం చేతులు మారడంతో ఆ నియోజకవర్గ రాజకీయ చిత్రం ఒక్కసారిగా మారిపోయింది. ఒంగోలు గిత్తల్లా పోట్లాడిన నేతలు ఇప్పుడు మర్యాద మర్యాద అంటూ మసలుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ ఇద్దరి నేతల తాజా పరిస్థితిని చూసిన వారు ఆయన తిట్టలేడు, ఈయన తిట్టడు, ఏదేమైనా కాలం చాలా పవర్ఫుల్ గురు అనుకుంటున్నారు. ఇంట్రెస్టింగ్ గా సాగిన ఈ పొలిటికల్ ఫైట్లో సడన్ చేంజ్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. ఈ నియోజకవర్గం పేరు చెబితేనే ఉత్తరాంధ్ర రాజకీయాలు ఉలిక్కిపడతాయి. నర్సీపట్నం రాజకీయం రాష్ట్రస్థాయి రచ్చకు దారితీసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. టీడీపీ ఫైర్ బ్రాండ్ లీడర్, ప్రస్తుత స్పీకర్ చింతకాయల Ayyanna Patrudu టార్గెట్గా జరిగిన రాజకీయంతో ఎప్పుడూ ఏదో రచ్చ కొనసాగేది. గత ప్రభుత్వంపై పదునైన విమర్శలు గుప్పించిన అయ్యన్న ఐదేళ్లలో ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. డెబ్బై ఏళ్ల వయసులోనూ డైనమైట్లా సౌండ్ చేసే అయ్యన్నను కంట్రోల్ చేయడానికని వైసీపీ కూడా దూకుడుగానే రాజకీయం చేసేది. దీంతో నర్సీపట్నం ఎప్పుడూ మండుతున్న అగ్నిపర్వతంలా నిత్యం రాజకీయం రగులుతూనే ఉండేది. రాజకీయ ప్రత్యర్థులైన స్పీకర్ Ayyanna Patrudu, మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ ఒకప్పుడు గురు శిష్యులు. ఒకరి అనుపానులు ఇంకొకరు బాగా తెలిసిన ఈ ఇద్దరూ యుద్ధానికి సిద్ధమన్నారంటే నర్సీపట్నం మొత్తం టెన్షన్ వాతావరణం ఏర్పడేది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సడన్ గా చేంజ్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ మార్పు అంతటికీ ప్రధాన కారణం సీనియర్ నేత Ayyanna Patrudu స్పీకర్ పదవిలో కూర్చోవడమే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. సభాపతిగా Ayyanna Patrudu బాధ్యతలు స్వీకరించడంతో నర్సీపట్నం రాజకీయం పూర్తిగా మారిపోయింది. కూటమి సునామీలో వైసీపీ నేత గణేష్ ఓటమి పాలవ్వగా అయ్యన్నను తట్టుకుని నిలబడడం కష్టమేనన్న భావన పెరిగింది. దెబ్బతిన్న పులిలాంటి అయ్యన్న పాత్రుడి యాక్షన్ ఎలా ఉంటుందనే టెన్షన్ ప్రతిపక్షంలో కనిపించింది. అందుకు తగ్గట్టుగానే ప్రమాణ స్వీకారం కంటే ముందే నర్సీపట్నం అభివృద్ధి పనులపై రివ్యూ చేసి హడలెత్తించారు Ayyanna Patrudu. వైసీపీ పాలనలో నిర్మించిన రోడ్ల లోటుపాట్లు, అవకతవకలపై అధికారులను పరుగులు పెట్టించారు. ఈ క్రమంలో are and B municipal ఇంజనీర్లను ఉద్దేశించి ఆయన చేసిన భాషా ప్రయోగంపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీనికి కౌంటర్ ఇచ్చే క్రమంలో మాజీ ఎమ్మెల్యే తన సహజమైన మాట తీరును పక్కన పెట్టారు.
ఇక ఐదేళ్ల కాలంలో అయ్యన్నను ఏకవచనంతో పిలిచిన మాజీ ఎమ్మెల్యే గణేష్ స్వరం సవరించుకుని గౌరవ వాచకం అందుకున్నారు. ఈ మార్పు ఊహించినదే. అయితే ఐదేళ్ల కాలంలో ఎదురైన చేదు అనుభవాలను మర్చిపోయి Ayyanna Patrudu రాజీ పడతారా లేదా అనే ఉత్కంఠ ప్రతిపక్ష పార్టీలనే కాదు ప్రజలను వెంటాడింది. అయితే ఇక్కడే ఊహించని ట్విస్ట్ ఒకటి రాజకీయాన్ని అనూహ్యంగా కొత్త మలుపు తిప్పింది. Ayyanna Patrudu స్పీకర్ పదవిలో అంతా గౌరవించాల్సిన పరిస్థితి కల్పించింది ప్రభుత్వం. ఇక ఇప్పటికే ఓటమి, కొత్త ప్రభుత్వం చర్యలపై ఆందోళనతో కాస్త గొంతు సవరించుకున్న మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు పూర్తిగా కంట్రోల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. Ayyanna Patrudu సైతం తన నోటికి స్పీకర్ పదవితో ప్లాస్టర్ వేశారని, ఇక నో వైలెన్స్ ఓన్లీ సైలెన్స్ అంటున్నారు. మొత్తానికి స్పీకర్ పదవి ఎప్పుడూ వాడివేడిగా ఉండే నర్సీపట్నం రాజకీయాన్ని చల్లబరిచిందనే చెప్పాలి.